అందరూ ఎలా ఉన్నారు? అందరూ చాలా బాగున్నారు. నేను కూడా బాగున్నానండి. అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. ఈ మధ్య నేను కొంచెం నా యూట్యూబ్ ఛానల్లో కథల కింద స్టోరీలు పెడుతూ ఉన్నాను కదా, అవి ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి నా స్టోరీ షేర్ చేయండి. నేను ఇందాక 7:30కి ఒక షార్ట్ పెట్టాను. ఆ షార్ట్ ఒకసారి వెళ్ళి చూడండి. దానికి కంటిన్యూ లాంగ్ వీడియో ఇప్పుడు మనం పెడుతున్నాను. నేను ఈరోజు పెట్టిన షార్ట్ ఏంటో తెలుసా మీకు? అందరూ వెళ్ళాక నా కలలు మొదలు అని ఒక షార్ట్ పెట్టాను అన్నమాట. దానికి కంటిన్యూ చేద్దాము. ఈ మాటలు నేను రాసుకున్నవి కాదు, ఇది నా నిజమైన జీవితం. ప్రతిరోజు కుటుంబము, పిల్లలు, అందరి అవసరాలు, అందరి బాధ్యతలు. ఆ ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు అందరికీ టైం ఇస్తాను. కానీ నాకు మాత్రం టైం ఉండదు. నేను ఎప్పుడు ఒకరోజు రాత్రి అందరూ పడుకున్నాక నాకు నేను ప్రశ్న వేసుకున్నాను, నేను ఎప్పుడు? అప్పుడే అర్థమైంది, కుటుంబం కోసం బతకడం తప్పు కాదు, కానీ నన్ను నేను మర్చిపోవడం తప్పు. అందుకే ఈ రోజు నుంచి రోజు కొంచెం టైం నా కలలకు ఇస్తున్నాను. ఇది పెద్ద స్టెప్ కాదు, కానీ ఇదే నా మొదటి అడుగు. మీకు కూడా నాలాగే ఉంటే మీ కలలను వదిలేయకండి. రోజుకు ఒక అరగంట చాలు, కానీ కంటిన్యూగా ఇవ్వాలి. ఈ వీడియో మీకు తాకితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కథను కామెంట్లో.